Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ గణిత బోధన పద్ధతులకు సంబంధించినటువంటి టాప్ 30 బిట్స్ను టెస్ట్ 2 రూపంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ఘన సంఖ్యలు ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన శాస్త్రవేత్త? Option A Archimedes, option B Pythagoras, option C Nicomachus. Right answer option C Nicomachus. Next question, ఎవరి అభిప్రాయం ప్రకారం హేతువాదంలోని మానవ మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అన్నది ఎవరు? Option A Henri Poincare, option B John Locke, option C Whitehead. Right answer option B John Locke. Next question, తర్కమే గణితానికి పునాది, గణిత భావనలన్నీ పూర్తిగా తార్కిక ఆలోచనలపై ఆధారపడి ఉన్నాయని అన్నది ఎవరు? Option A Bertrand Russells and Whitehead, option B Henri Poincare, option C Pythagoras. Right answer option A Bertrand Russells and Whitehead. Next question, phi యొక్క ఉజ్జాయింపు విలువను 3.1416 అని మొదటిసారిగా తెలియజేసిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? ఆప్షన్ ఏ బ్రహ్మగుప్తుడు, ఆప్షన్ బి భాస్కరాచార్యుడు, option C Aryabhatta. Right answer option C Aryabhatta. Next question, విద్యార్థులు స్వయంగా సహజంగా అభ్యసించే విధంగా తరగతి బోధన విద్యా ప్రణాళిక ఉండాలని సూచించిన వారు? ఆప్షన్ ఏ APSCF 2011, option B NPE 2020, option C NCF 2005. Right answer option C NCF 2005. Next question, ఏకకేంద్ర పద్ధతిలో విషయాల మధ్య పునర్విమర్శకు కాల వ్యవధి ఎంత? ఆప్షన్ ఏ 3 నుంచి 4 సంవత్సరాలు, ఆప్షన్ బి ఒక నెల, ఆప్షన్ సి ఒక సంవత్సరం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఒక సంవత్సరం. ఏకకేంద్ర పద్ధతిలో ఒక సంవత్సరం తర్వాత పునరావృతమవుతాయి. సర్పిలాకార పద్ధతిలో 3 నుంచి 4 నెలల మధ్య పునరావృతమవుతాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పూర్తిగా నియోజనలపై ఆధారపడిన గణిత విద్యా ప్రణాళిక పథకం. ఆప్షన్ ఏ డాల్టన్ పథకం, ఆప్షన్ బి ప్రాజెక్టు పథకం, ఆప్షన్ సి శీర్షిక పథకం. Right answer option A Dalton పథకం. డాల్టన్ పథకానికి మరొక పేరు నిర్దేశ పద్ధతి, నియోజన పద్ధతి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గృహిణి ఇంటి బడ్జెట్ తయారీకి గణితం అవసరం, దీని పట్ల కలిగే విలువ? ఆప్షన్ ఏ క్రమశిక్షణ విలువ, ఆప్షన్ బి ప్రయోజన విలువ, ఆప్షన్ సి సమాచార విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రయోజన విలువ. నెక్స్ట్ క్వశ్చన్, గణిత పాఠ్యపుస్తకంలో ఒక భావనను మాత్రమే పరీక్షించడానికి ఉద్దేశించబడిన శీర్షిక. ఆప్షన్ ఏ ఇవి చేయండి, ఆప్షన్ బి ప్రయత్నించండి, ఆప్షన్ సి ఆలోచించండి, చర్చించండి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇవి చేయండి. ఒక భావనను మాత్రమే పరీక్షించడానికి ఇవి చేయండి. అదేవిధంగా నేర్చుకున్న భావనల పరిధిని దాటి పరీక్షించడానికి ఆలోచించండి, చర్చించండి. నేర్చుకున్న భావనల స్థిరీకరణను పరీక్షించడానికి ఉద్దేశించబడిన ప్రయత్నించండి, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, 80% పాఠ్య ప్రణాళిక దేశమంతా ఒకే విధంగా ఉండి మిగిలిన 20% స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాలని సూచించింది ఎవరు? Option A NCF 2005, option B NP 1986, option C Ishwarbhai Patel. Right answer option B NP 1986. Next question, ఈ క్రింది వాటిలో సరికానిది. ఆప్షన్ ఏ వాసక్తి సూత్రం కృత్యాధార అభ్యసనం, ఆప్షన్ బి సన్నాహ విలువ భవిష్యత్తు జీవితానికి సన్నాహం, ఆప్షన్ సి క్రమశిక్షణ విలువ పొట్ట పోషించుకునే విలువ, ఆప్షన్ డి సాంస్కృతిక విలువ సాంస్కృతిక సాంప్రదాయాలు. రైట్ ఆన్సర్ సరికానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ సి క్రమశిక్షణ విలువ పొట్ట పోషించుకునే విలువ కాదు, ప్రయోజన విలువను పొట్ట పోషించుకునే విలువ అంటారు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల విద్యార్థులకు కల్పించిన వ్యాసక్తులన్నీ కలిపి కరికులం అవుతుంది అన్నది ఎవరు? ఆప్షన్ ఏ లార్క్ మరియు స్టార్ట్, ఆప్షన్ బి ఆల్బర్టీ మరియు ఆల్బర్టీ, ఆప్షన్ సి వెస్లీ మరియు Ransky. Right answer option B Alberti మరియు ఆల్బర్టీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో గణిత ఉపాధ్యాయుడు చెయ్యకూడనిది. ఆప్షన్ ఏ నల్లబల్ల వాడటం, ఆప్షన్ బి గణిత గైడ్ వాడటం, ఆప్షన్ సి వృత్యంతర శిక్షణకు హాజరు కావడం. రైట్ ఆన్సర్ చెయ్యకూడని అడిగాడు కాబట్టి ఆప్షన్ బి గణిత గైడ్ వాడటం. నెక్స్ట్ క్వశ్చన్, మంద అభ్యాసకులకు తెలివైన విద్యార్థులను జత చేయడం. Option A remedial teaching, option B సమూహ బోధన, ఆప్షన్ సి సహ విద్యార్థి బోధన. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సహ విద్యార్థి బోధన. నెక్స్ట్ క్వశ్చన్, బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు చేయు మూల్యాంకనం. ఆప్షన్ ఏ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ బి లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ సి సంకలన మూల్యాంకనం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రూపణ మూల్యాంకనం. బోధన అభ్యసన జరుగుతున్నప్పుడు చేసేది రూపణ మూల్యాంకనం, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, 1, 2 తరగతుల్లో ఈ క్రింది ఏ ప్రశ్నలకు ఎక్కువ భారత్వాన్ని ఇవ్వాలి? ఆప్షన్ ఏ రాత పరీక్షలు, ఆప్షన్ బి మౌఖిక పరీక్షలు, ఆప్షన్ సి ప్రయోగ పరీక్షలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మౌఖిక పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత 2 × L + B, అదేవిధంగా చతురస్రం యొక్క చుట్టుకొలత డాష్ అనే ఈ ప్రశ్న ఏ రకానికి చెందును? ఆప్షన్ ఏ ప్రశ్న, ఆప్షన్ బి సాదృశ్య ప్రశ్న, ఆప్షన్ సి సంసర్గ ప్రశ్న. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సాదృశ్య ప్రశ్న, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో పీరియడ్ పథక తయారీలో రెండవ సోపానం. ఆప్షన్ ఏ బోధనాంశాలు, ఆప్షన్ బి విద్యా ప్రమాణాలు, ఆప్షన్ సి బోధనాభ్యసన సామాగ్రి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి విద్యా ప్రమాణాలు. మొదటి సోపానం బోధనాంశాలు, రెండవ సోపానం విద్యా ప్రమాణాలు, మూడవ సోపానం బోధనాభ్యసన సామాగ్రి.
నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపథకం వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక అని చెప్పినవారు? Option A Stevenson, option B Euclid, option C LB Strand. Right answer option C LB Strand. Next question, బోధనాభ్యసన కార్యక్రమంలో మొట్టమొదటి బోధనోపకరణం? ఆప్షన్ ఏ నల్లబల్ల, option B grid paper, option C పాఠ్యగ్రంథం. Right answer option C పాఠ్యగ్రంథం. Next question, ఏ పద్ధతిలో బోధన జరగడం వలన విద్యార్థులలో పరిశోధన చైతన్యం జరుగుతుంది, అదేవిధంగా ఏర్పడుతుంది? ఆప్షన్ ఏ ప్రకల్పన పద్ధతి, ఆప్షన్ బి అన్వేషణ పద్ధతి, ఆప్షన్ సి విశ్లేషణ పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో వైయక్తిక భేదాల అనుగుణంగా జరిగే బోధన పద్ధతి? ఆప్షన్ ఏ అన్వేషణ పద్ధతి, ఆప్షన్ బి ప్రయోగశాల పద్ధతి, ఆప్షన్ సి ఉపన్యాస పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, నిగమన పద్ధతిని రూపొందించినది? Option A Comenius, option B Bacon, option C Pestalozzi. Right answer option A Comenius. Next question, ప్రకల్పన పద్ధతి ప్రాథమిక సూత్రం కానిది? ఆప్షన్ ఏ వాస్తవిక సూత్రం, ఆప్షన్ బి ఉపయోగిత సూత్రం, ఆప్షన్ సి ఉద్దేశ సూత్రం, ఆప్షన్ డి ఉత్సాహ సూత్రం. రైట్ ఆన్సర్ కానిది అడిగాడు, ఆప్షన్ డి ఉత్సాహ సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్టు పద్ధతి పితామహుడు? Option A Stevenson, option B Ballard, option C Kilpatrick, option D Armstrong. Right answer option C Kilpatrick. Next question, taxonomy of learning అనే గ్రంథాన్ని అండర్సన్ అండ్ క్రత్వాల్ ఏ సంవత్సరంలో ప్రచురించారు? Option A 2001, option B 2002, option C 2003, option D 2004. Right answer option A 2001. Next question, విద్యార్థి అనుపాతం అనే భావనను కాలం దూరం అనే సమస్యను కనుగొనుటకు ఉపయోగించెను. అయినా ఆ విద్యార్థి ఏ విద్యా ప్రమాణంను సాధించెను? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి సమస్య సాధన, ఆప్షన్ సి అనుసంధానం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అనుసంధానం. అనుపాతంను కాలం దూరం సమస్యకు అనుసంధానించాడు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు జ్ఞానాన్ని తమంతట తామే తమ యొక్క పూర్వ జ్ఞానాన్ని ఆధారంగా నిర్మించుకుంటారు అన్నది ఎవరు? Option A Jean Piaget, option B Vygotsky, option C RH Dave. Right answer option A Jean Piaget. Next question, ఈ క్రింది వాటిలో సరళ భావనలు? ఆప్షన్ ఏ సంఖ్య, ఆప్షన్ బి ఘనం, ఆప్షన్ సి వృత్తం, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.